నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే మనకి అనుకోనటువంటి గండాలనేవి మనకి ఈ మే 10వ తారీఖు నుంచి మే 20 తారీఖు మధ్యలో చిన్న చిన్న గండాలనేవి రాబోతున్నాయి. ఎందుకంటే మన మీద నరఘోష, నరదిష్టి అలాగే జలసి విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఈ గండాలనేవి మనకి ఎక్కువగా వస్తున్నాయి. అదేంటి గురుగారు మాకు గండాలని పేరు చెప్పి భయపిస్తున్నారని చాలామంది అంటున్నారు. ఇది భయపించడం కాదమ్మా. మీకు మంచి జరిగితే మంచిని చెప్పడం, లేదంటే మనకి చెడు జరుగుతుంది అంటే జాగ్రత్త పడండి అని చెప్పడం కూడా ఈ జ్యోతిష్యం తాలూకా ధర్మం. కాబట్టి మీరు మీకు మంచిగా జరగడానికి, మీ కుటుంబం పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే కుంభరాశి వారికి ఈ మే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా కొంచెం అంటే గ్రహాల తాలూకు అనుకూలత అంతగా అనుకూలించడం లేదు. దీనివల్ల గండాలు, అలాగే ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపు వల్ల కూడా మన కుటుంబంలో కొన్ని ఇబ్బందులు అనేవి గురి కాబోతున్నాయి. దీనివల్ల చిన్న చిన్న గండాలు అనేవి కూడా రాబోతున్నాయి. వీటి నుంచి కూడా మనం ఎలా బయటపడాలంటే కుంభరాశి వాళ్ళకంటే కుంభరాశి వాళ్ళందరికీ కూడా అంటే అన్ని నక్షత్రాలకి కలిపి చెప్పడం జరుగుతుంది. ప్రతి నక్షత్రంలో ఆయా నక్షత్రాల్లో ఆ పాదాల్లో జన్మించిన వారికి కూడా విరివిగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తిగా వీడియో చూడండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు కూడా మనకి కుంభరాశి కిందకు వస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మరి ముఖ్యంగా మూడో పాదంలో జన్మించిన వారు నీటికి కొంచెం దూరంగా ఉండండి. చెరువుల దగ్గరికి పిల్లల్ని పంపించడం కానీ, మీరు పెద్దవారైనా సరే చెరువు స్నానాలు చేద్దాం, నదీ స్నానాలు చేద్దాం అని చెప్పి లోతుగా ఉన్న ప్రదేశాల్లో మీకు ఈత వచ్చినా ఈత రాకపోయినా ఎక్కువ దూరం వెళ్ళకండి. అలాగే సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, సముద్ర స్నానాల కోసం కానీ, ఎందుకంటే ఎండాకాలం సెలవులు వచ్చాయి పర్వాలేదు, సముద్రాలు మరీ మధ్యకి వెళ్ళిపోవడం. ఎందుకంటే నీరు ఎప్పుడు కూడా మనిషిని ఆకర్షిస్తుందండి. మనకి తెలియకుండానే ఒక్క అడుగు కానీ మనం నీటిలో వేసామంటే 10 అడుగులు తను నీరు ఆకర్షించేస్తుంది. అలాగే ఆకర్షిస్తూ నవ్వుతూ నవ్వుతూ మనం ఎన్ని అడుగులు వేస్తున్నామో తెలియదు. ఆ నీరు అనేది మనల్ని ఎప్పుడు కూడా లాక్కోవడానికి ప్రయత్నిస్తుంటుందండి. అందుకే జాగ్రత్తలు చాలా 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 జాగ్రత్త అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు నీటికి కొంచెం దూరంగా ఉండడం, అలాగే దుర్గాదేవిని ప్రతిరోజు కూడా అంటే ఈ మరి ముఖ్యంగా ఈ మే నెల 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో మీరు కంపల్సరీగా దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు ఎక్కడికైనా బయటకు వెళుతుండడం అని చేయడం వల్ల మనకి ఆ దుర్గాదేవి రక్ష అనేది మనకు ఉంటుంది. అలాగే మీరు పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు కానీ ఏదైనా సరే మీకు చెప్పి వెళ్ళమని చెప్పండి. అలాగే ఇలాంటి జాగ్రత్తలు కూడా పిల్లలకి చెప్పండి. మీరు దూరంగా ఉండండి, నీటికి వెళ్ళేటప్పుడు కానీ నాతో చెప్పకపోయినా పర్వాలేదు, ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో ఒక మాట చెప్పి వెళ్ళండి అనేది ఒక మాట కూడా పిల్లలకి చెప్పడం జరిగింది. ఎందుకంటే సెలవుల టైం అలాగే కొంచెం జాగ్రత్తలు, అలాగే దీనికి తోడుగా మన కుటుంబం మీద ఏడుపు, నరఘోషాలు ఇవి ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. అలాగే ధనిష్ట నక్షత్రం 4వ పాదం వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండడం అనేది కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. మరి ముఖ్యంగా స్త్రీలు కానీ, వంట చేసేటప్పుడు కానీ, బయట పురుషులు ఏదైనా సరే అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు కానీ కొంచెం వాటికి దూరంగా ఉండండి. అలాగే మీకు ఆంజనేయ స్వామి గుడికి కూడా మీరు వెళ్ళి దర్శనాలు చేసుకోవడం వల్ల, అలాగే ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవడం వల్ల ప్రతిరోజు కూడా ఇలాంటి గండాల నుంచి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, 3వ పాదం వారు నీటి గండం నుంచి, 4వ పాదంలో జన్మించిన వారు అగ్నిగండం నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ కుంభరాశి కిందకే వస్తుంది. కాబట్టి 1, 2 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి వాళ్ళు మీరు కొంచెం వాహన ప్రమాదాలు కొంచెం జాగ్రత్తగా, అంటే మనం లాంగ్ డ్రైవ్ చేస్తున్నాం ఒక 2 రోజులు 3 రోజులు అయినా సరే ఈ రోజుల్లో చాలామంది సింగిల్ డ్రైవ్ చేసుకుంటూ కూడా నైట్ కూడా డ్రైవ్ చేసుకుంటూ కుటుంబాలతో సరే ఈ ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది, నైట్ నిద్ర వచ్చేస్తుంది, అయినా సరే రెస్ట్ తీసుకోకుండా డ్రైవింగ్ చేయడం వల్ల చాలా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. మీకు ఎంత చిన్న నిద్ర అనిపిస్తున్నా, మీకు చిన్నది అనీజీగా ఉన్నా సరే వెంటనే కారు పక్కన ఆపడం కానీ, లేదంటే దగ్గరలో ఒక మంచి హోటల్ ఉంటే ఆ నైట్ అక్కడ స్టే చేయడం కానీ, ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి ఏమీ అయిపోదండి ఒక 2-3 గంటలు 4 గంటల్లో ఏమి ప్రపంచం తలకిందులు అయిపోదు. అంత వేగంగా వెళ్ళిపోయినా సరే మనకి ఏది కూడా ఎవరు కూడా అవార్డులు కూడా ఇచ్చారు మీకు. ఎందుకంటే మన కుటుంబం కూడా మనతో పాటు ట్రావెలింగ్ చేస్తుంది అనేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే 2-3 రోజులు 4 రోజులు కూడా సింగిల్గా కార్ డ్రైవింగ్ చేస్తున్నాం, లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం, అదే బైక్ల మీద వెళ్తున్నాం, లేదంటే వేరే వెహికల్స్ బుక్ చేసుకుని వెళ్తున్నాం, డబల్ డ్రైవర్స్ని మెయింటైన్ చేసుకోవడం కానీ, అలాగే మీకు కొన్ని ఎప్పుడైతే మీకు అనీజీగా ఉందో వెంటనే వెహికల్ ఆపడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. అలాగే దుర్గాదేవిని మీరు స్మరిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా దుర్గాదేవి యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. అలాగే ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని బొట్టు పెట్టుకొని మీరు ప్రయాణించడం వల్ల కొన్ని గండాల నుంచి, ఎందుకంటే శతభిష నక్షత్రం వాళ్ళకి మన కుటుంబంలో ఉన్న వాళ్ళు, మన దగ్గర వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంటుంది, ఘోష ఎక్కువగా ఉంటుంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో అనేక రకమైన అనర్థాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు అయితే మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు మే 10 నుంచి 20వ తారీఖు మధ్యలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు. అలాగే బైకుల మీద ప్రయాణిస్తున్నప్పుడు హెల్మెట్లు పెట్టుకోవడం, అలాగే మీరు డ్రింకింగ్ చేసి డ్రైవింగ్ చేయడం ఇలాంటివి ఏమీ చేయకండి. జాగ్రత్తగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి. అలాగే హెల్మెట్ అనేది కంపల్సరీగా మీరు పెట్టుకోండి. అలాగే ఏవైనా చిన్న చిన్న అనార్థాలు జరగకుండా ఉండడానికి ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకోండి. ఎప్పుడు కూడా బొట్టు పెట్టుకున్నట్లయితే మాత్రం ఆంజనేయ స్వామి ప్రతిరోజు కూడా ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి తలకు బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు మనకి మన మీద ఏమైనా నరఘోషలు ఉన్నా, నరపేళ్ళు ఉన్నా, ఏడుపులు ఉన్నా, ఒకవేళ చిన్న చిన్న గండాలు ఉన్నా వీటి నుంచి కూడా మనకి హనుమంతుని యొక్క రక్ష అనేది మనకి ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటది శతభిష నక్షత్రం 1, 2 పాదాల వారికి. అలాగే 3, 4 పాదాల వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. కొంచెం ఏదైనా సరే అంటే ఆరోగ్యం పరం మీద, ఆరోగ్యపరంగా మీకు ఏమాత్రం చిన్నది ఇబ్బందిగా ఉంది, చిన్న అనీజీగా ఉంది, మనసేమి కూడా కొంచెం బాగుండటం లేదు, నాకే అంటే మన హెల్త్ కోసం మనకి ఎక్కడో ఏదో తేడా కొడుతున్నట్టుగా మీకు ఏమాత్రం అనిపించినా సరే మనకి దగ్గరలో ఉన్నటువంటి నాకు ఏమైపోతుందిలే, నాకు అంతా బాగుంది అను ఎట్టి పరిస్థితులు అనుకోకండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి వైద్యుని సంప్రదించుకోండి, కావాల్సినటువంటి టెస్టులు చేయించుకోండి. అలాగే మనకి ఇంకా మాకు లేదు, మా దగ్గర అంత ధనము లేదనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కైనా వెళ్ళి టెస్టులే చేయించుకోండి. అలాగే కొంచెం ఆరోగ్యం తాలూకా సమాచారాన్ని సేకరించండి, టైం టు టైం మందులు వేసుకోండి. అలాగే సమయానికి నిద్ర తీసుకోండి, సమయానికి ఆహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంది అనుకుంటే మన జీవితంలోని తర్వాత తర్వాత ఏదైనా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా శతభిష నక్షత్రం వాళ్ళకి 1, 2 పాదాల వారికి చెప్పడం, అలాగే 3, 4 పాదాల పరంగా కూడా అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా చెప్పడం ఏంటంటే మన కుటుంబం మీద గోస అనేది చాలా ఎక్కువగా ఉంది. దాని వలన కూడా మనకి చిన్న చిన్న గండాల తాలూకా ప్రమాదాలు కూడా ఉంటుంటాయి. అంతే తప్ప ఈ వీడియోలు మిమ్మల్ని భయపించడానికి కాదు అనేది మాత్రం గ్రహించండి దయచేసి. అలాగే మనకి పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి కుంభరాశి కిందకే వస్తుంది. అలాగే ఈ పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కూడా అంటే ఈ 3 పాదాలు అంటే ఎవరైతే 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ధనాన్ని ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించడం కానీ, లేదంటే ఈ హెవీ రిస్క్ అంటే ఆర్థిక పరమైనటువంటి హెవీ రిస్క్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించడం కానీ, డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవడం కానీ, ఆస్తులు కొనుగోలు కానీ, అప్పులు ఇవ్వడం కానీ, ల్యాండ్స్ మీద ఇంట్రెస్ట్కి అమౌంట్లు ఇవ్వడం కానీ, వస్తువుల మీద అమౌంట్లు ఇవ్వడం కానీ, ఇలా మనం ఏదైనా సరే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, ఎందుకంటే మనిషికి గండం అనేది ఏ రూపైన వస్తుంది, ఒక మనిషి తాలూకా నాశనం అనేది ఎలా ఉంటుందో తెలియదు. అది ఆర్థికంగా తగిలితే మాత్రం ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనకి మోసపోయి అంటే అంత మాయ అన్నమాట, అంత మాయలా ఉంటుంది. ఆ మాయలో మనం మోసపోయే అవకాశం ఉంటుంది. మన చేతిలో ఉన్నటువంటి ధనాన్ని మనం ఎక్కువగా మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి తోడుగా ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అంటే మీకు అవకాశం ఉంటే మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి మే 10 తారీఖు నుంచి 20 తారీఖు 10 రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, మీకు అవకాశం ఉన్నంత వరకు దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా నష్టపోకుండా ఉంటాము, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా ఉంటాము. అలాగే చిన్న చిన్న గోస, నరగోస విపరీతంగా ఉండడం వల్ల వీటి నుంచి కూడా మనం బయటపడగలిగి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం, మీ భవిష్యత్తు కోసం మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.